ఆషాఢమాసం చివరి ఆదివారం బోనాల సంబురం, begampetలో వైభవంగా పోచమ్మ తల్లి ఉత్సవాలు. sangareddy జిల్లా కంది మండలం begampet గ్రామంలో ఆషాఢమాసం చివరి ఆదివారం సందర్భంగా గ్రామ దేవత శ్రీ పోచమ్మ తల్లి బోనాల ఉత్సవాలు భక్తిశ్రద్ధలతో నిర్వహించబడ్డాయి. ఉత్సవాల సందర్భంగా గ్రామం అంతా భక్తి పరవశంతో నిండిపోయింది. ఫలహారం బండి ఊరేగింపు పల్లకీలా గ్రామ వీధుల్లో ఘనంగా జరిగింది. డప్పు చప్పుళ్లు, పోతురాజుల విన్యాసాలు, శివసత్తుల పూనకాల నడుమ ఊరేగిన ఫలహారం బండి ముందు జరిగిన కళాకారుల నృత్యాలు, జానపద ప్రదర్శనలు ప్రజలను విశేషంగా ఆకట్టుకున్నాయి. ఈ వైభవోత్సవంలో స్థానిక శాసనసభ్యులు chintaprabhakar పాల్గొని అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. శ్రీ పోచమ్మ తల్లి ఆశీస్సులతో క్షామం లేకుండా ప్రజలందరూ క్షేమంగా ఉండాలని, గ్రామంలో శాంతి సమృద్ధి నెలకొనాలని తల్లిని ప్రార్థించామని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ సీడీసీ చైర్మన్ కాసాల బుచ్చిరెడ్డి, మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్ నరహరి రెడ్డి, మాజీ జడ్పీటీసీ కొండల్ రెడ్డి, పార్టీ మండల అధ్యక్షులు మధుసూదన్ రెడ్డి, చిలువెరి ప్రభాకర్, చింతా సాయినాథ్, శ్రీధర్ రెడ్డి తదితరులు పాల్గొనడం ఉత్సవానికి మరింత గౌరవం తీసుకొచ్చింది. గ్రామ ప్రజల భాగస్వామ్యంతో, భక్తి ఉత్సాహాలతో సాగిన ఈ బోనాల పండుగ ఎంతో వైభవంగా కనిపించింది. bonalu గ్రామ సంస్కృతిలోనూ, సంప్రదాయాల్లోనూ ఉన్న ఆధ్యాత్మికతకు నిలువెత్తు నిదర్శనమని చెప్పొచ్చు.
సాయగౌడ్ మా మిత్రుడు శ్రీనివాస్ గౌడ్ వారి సహోదరులు చాలా ఘనంగా అంగరంగ వైభవంగా ఈరోజు కన్నుల పండుగ జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమంలో మేము భాగం పంచుకోవడం నిజంగా మా అదృష్టం. మరి నాతో పాటు కృపా కటాక్షాలు ఈ గ్రామం మీద మెండుగా ఉండాలని, మరి ఈ గ్రామంలో ఏనాడు క్షామం లేకుండా క్షేమంగా ఉండి అన్ని రకాల అభివృద్ధి జరగాలని ఆ అమ్మవారిని వేడుకుంటూ, మరి ఇందాక కళాబృందం వాళ్ళు కూడా మరి ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ నయనాన్న శ్రవణానందాన్ని కలిగించినటువంటి ఆ కళాబృందానికి మరి ధన్యవాదాలు చెప్తూ, మరి నేను నా వంతుగా సాయి గౌడ్కి, శ్రీనివాస్ గౌడ్కి ఎప్పుడూ అండగా ఉంటానని చెప్పి తెలియజేసుకుంటూ అమ్మవారి అమ్మవారి కార్యక్రమంలో పాల్గొ పాల్పంచుకున్నటువంటి అందరికీ మరి సుఖాలు సంతోషాలు కలగాలని అమ్మవారిని వేడుకుంటూ సెలవు.